శ్రీమన్మహాభారతము 343వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 209, 210 అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, నారద మహర్షి ధర్మరాజుకు సుందోపసుందుల కథను చెబుతూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ధర్మజ, ఆ సుందోపసుందులు భూమినంతటిని కూడా మొత్తం శూన్యం చేసేస్తూ ఉన్నారు, నాశనం చేస్తూ ఉన్నారు, ఆశ్రమాలను భగ్నం చేస్తూ ఉన్నారు. ఆ సుందోపసుందులు ఎవరికీ కనిపించనటువంటి రూపాలను ధరించి, జంతువుల రూపాలను ధరించి ఋషులందరినీ చంపేస్తూ ఉన్నారు. అట్లా వారు ఎప్పుడు ఏ రూపమును దాలుస్తారో ఋషులకు తెలియటమే లేదు అసలు. ఆ రకంగా భూమి మీద యజ్ఞాలు ఆగిపోయాయి, స్వాధ్యాయాలు ఆగిపోయాయి, రాజర్షులు బ్రాహ్మణులు నశించిపోయారు, యాత్రలు వివాహాలు చాలా మటుకు కనిపించకుండా పోయాయి, అన్ని చోట్ల హాహాకారాలు వ్యాపించాయి, ప్రజలు భయముతో వణికిపోతూ ఉన్నారు. ఇక అంగళ్ళు లేవు, క్రయ విక్రయాలు లేవు, దేవకార్యాలు లేవు, పవిత్రమైనటువంటి వివాహాది కార్యక్రమాలు లేవు, వ్యవసాయము లేదు, పశురక్షణ లేదు, నగరాలు ఆశ్రమాలు అన్నింటినీ ఆ సుందోపసుందులు ధ్వంసము చేస్తూ ఉన్నారు. మొత్తం భూమి అంతా కూడా అస్థికం కాలసంకీర్ణ భూర్భూవోగ్రదర్శన, మొత్తం భూమి అంతా కూడా అస్థి పంజరాలతో నిండిపోయి భయంకరంగా తయారైంది. పితృకార్యాలు లోపించాయి. ఆ సుందోపసుందుల భయంకరమైనటువంటి క్రూరమైనటువంటి కర్మలను చూచి చంద్రుడు, సూర్యుడు, గ్రహాలు, తారలు, నక్షత్రాలు, దేవతలు అందరూ దుఃఖిస్తూ ఉన్నారు. ఈ విధంగా సుందోపసుందులు తమ తమ క్రూర కర్మల చేత అన్ని దిక్కులను జయించి శత్రువులే లేకుండా చేసుకొని అప్పుడు కురుక్షేత్రే నివేశం అభిచక్రతు, కురుక్షేత్రములోని తమ భవనములోనికి వారు ప్రవేశించారు.
ఓ ధర్మజ, ఆ రకంగా దేవర్షులు, సిద్ధులు, మహర్షులు వీరంతా ఆ సుందోపసుందులు చేసినటువంటి హత్యాకాండను చూచి చాలా దుఃఖించి ఇక అందరూ కలిసి బ్రహ్మగారి దగ్గరకు వెళ్ళారు. వీరంతా జితేంద్రియులు, జితక్రోధులు, ఆత్మను దర్శించుకున్నటువంటి వారు. వీరందరూ అందరి మీద అంటే లోకుల మీద ఉండేటటువంటి దయతో పితామహస్య భవనం జగతః కృపయా తదా చతుర్ముఖ బ్రహ్మగారి యొక్క సత్యలోకానికి వెళ్ళారు. అక్కడకు చేరి బ్రహ్మను చూశారు. ఎట్లా ఉన్నారు బ్రహ్మగారు? దేవతా గణముతో, సిద్ధులతో, బ్రహ్మర్షి గణముతో పరివేష్టితుడైనటువంటి చతుర్ముఖ బ్రహ్మను ఆ మహర్షులందరూ చూసి, అక్కడ మహాదేవుడున్నాడు, అగ్ని, చంద్రుడు, సూర్యుడు, ఇంద్రుడు, బ్రహ్మమానస పుత్రులు, వాలఖిల్యులు, మరీచుపులు, తేజోగర్భులు వీరంతా ఉన్నారు. మహర్షులందరూ వారి వద్దకు వెళ్ళి దైన్యముతో చతుర్ముఖ బ్రహ్మతో సుందోపసుందుల యొక్క వృత్తాంతాన్నంతటిని కూడా చెప్పారు. వారు చేసేటటువంటి అకృత్యాలన్నింటినీ వివరించారు. ఇక తర్వాత చతుర్ముఖ బ్రహ్మను ఏదైనా చేసి అనుగ్రహించు అని కోరుకున్నారు. వారి ప్రార్థన విని చతుర్ముఖ బ్రహ్మ కొద్దిసేపు ఆలోచించి ముహూర్తమివ సంచిత్య కర్తవ్యస్య చ నిశ్చయం తయోర్వధం సముద్దిశ్య విశ్వకర్మాణమాహ్వయత్. కాసేపు ఆలోచించి ఇక సుందోపసుందుల యొక్క మరణాన్ని నిశ్చయించి విశ్వకర్మను పిలిపించాడు చతుర్ముఖ బ్రహ్మ. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.